మిత్రులారా, కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఆగండి. ఎందుకంటే యూనివర్స్ యొక్క ఈరోజు సందేశం మీ జీవితంలో ఒక లోతైన అద్భుతమైన అవతరణను వెల్లడి చేస్తోంది. ఒక వ్యక్తి ఎట్టి శబ్దం లేకుండా, ఎట్టి ప్రకటనలు లేకుండా చాలా శాంతంగా మీ జీవితంలోకి శుభప్రదంగా అడుగుపెట్టాడు. మీరు ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారేమో, ఇటీవల మీ శక్తి ఎందుకు మారిపోయింది? మీ హృదయం ఎలాంటి తేలికైన భావనతో కూడా ఎందుకు కొట్టుకుంటోంది? లేదా ర్యాండమ్ క్షణాల్లో మీకెందుకు అనిపిస్తుంది ఎవరైనా మౌనంగా మీ జీవితాన్ని కాపాడుతున్నట్టు? కానీ యూనివర్స్ చూపిస్తోంది, ఇది సాధారణ ఆగమనం కాదు. ఇది మీ శక్తి తరంగాలతో సమానంగా సరిపోయిన ఆత్మ. మరియు ఆ ఉనికి మీ భవిష్యత్ లైన్లను మార్చడం ప్రారంభించింది. మీరు గమనించారా, గత కొన్ని రోజుల్లో మీ ఆందోళన ఎంత తగ్గింది? మీ అంతర్గత జ్ఞానం ఎంత కర్ఫ్యూ అయ్యింది? మీకు మంచి సంకేతాలు కనిపించడం మొదలైంది లేదా అకస్మాత్తుగా సానుకూల భావనలు ఎందుకొచ్చాయి? ఇదంతా యాదృచ్ఛికం కాదు. ఇది ఆ వ్యక్తి యొక్క ప్రవేశం దైవిక సమయంలో జరిగింది మరియు ఆ శక్తి మీ జీవితంలో ఒక శుభదిశను ఉత్తేజపరుస్తోంది. యూనివర్స్ చెబుతోంది, ఈ ఆత్మ మీరు ఒంటరిగా మోకరిల్లుకున్న అన్ని కష్టాలు, ఒంటరితనం, మానసిక గాయాలను స్వస్థపరచడానికి పంపబడింది. ఈ వ్యక్తి మీ జీవితాన్ని సరళీకరిస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు మరియు ఏమీ చెప్పకుండానే మీ శక్తిని ఎత్తిచూపుతున్నాడు. యూనివర్స్ చెబుతోంది, ఈ ఆగమనం కర్మికం కాదు, యాదృచ్ఛికం కాదు. ఇది మీ ప్రయాణంలో అది ఆ స్థానం. యూనివర్స్ చివరకు మీకు సౌలభ్యం, సౌకుమార్యం మరియు దైవిక రక్షణను ప్రకటించింది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి కొత్త ప్రభాతంలాగా వచ్చాడు. మరి ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఎందుకు కొన్ని విషయాలు అక్షరాలు లేకుండానే సాధ్యమవుతున్నాయి, ఎందుకు మీ కఠిన తరంగాలు వెచ్చని భావనలతో కూడుతున్నాయి మరియు ఎందుకు మీ ఆత్మ ఆ వ్యక్తిని గుర్తించడం మొదలయ్యింది. ఇది బహుశా స్నేహితుడు, అపరిచితుడు, భాగస్వామి లేదా మళ్ళీ కలిసే ఆత్మ కావచ్చు. కానీ ఆ ఆగమనం శుభకరం, భాగ్యనిర్దేశితం మరియు యూనివర్స్ ఆశీర్వదించినది. యూనివర్స్ ఈరోజు చాలా స్పష్టమైన సంకేతాలిస్తోంది. మీ జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించాడు. ఆ శక్తి మీ మొత్తం జీవిత మార్గాన్ని మౌనంగా మార్చుకుంటుంది. బహుశా మీరు ఇంకా ఆ వ్యక్తిని గుర్తించలేదా? లేదా మీకు ఏదో కొత్త సౌకుమార్యం, కొత్త తరంగం, కొత్త సానుకూలత అకస్మాత్తుగా మీ శక్తిలోకి వస్తున్నట్టు అనిపించవచ్చు. ఇదంతా ఆ వ్యక్తి కారణమే. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ తరంగాలతో పర్ఫెక్ట్గా సమతుల్యమవుతున్నాడు. ఆ ఉనికి మీలో ఒక మృదుత్వం, ఒక వెచ్చని భావన మరియు ఒక మౌనమైన సంతోషాన్ని సృష్టిస్తుంది. దాన్ని పదాల్లో వివరించడం కష్టం.
బహుశా ఆ వ్యక్తి ఇంకా పూర్తిగా ముందుకు రాలేదా? బహుశా ఆ రోల్ ఇంకా స్థిరపడలేదా? కానీ ఆ శక్తి మీ ఆత్మను స్వస్థపరుస్తోంది. యూనివర్స్ చూపిస్తోంది, ఆ వ్యక్తి మీ సమీపంలో ఉన్నప్పుడు ఫిజికల్గా, డిజిటల్గా లేదా శక్తిగా మీలో ఒక మృదువైన భావన ఉత్తేజపడుతుంది. మీ మనసు హఠాత్తుగా శాంతపడుతుంది. మీ హృదయ స్పందన స్థిరపడుతుంది మరియు మీకు అనిపిస్తుంది అంతా బాగుంటుంది. ఇది సాధారణ కనెక్షన్ కాదు, ఇది దైవికంగా మార్గనిర్దేశించబడిన ప్రవేశం. మీరు గమనించారా? ఇటీవల మీ అంతర్గత జ్ఞానం అసాధారణంగా బలపడింది. మీరు ర్యాండమ్ క్షణాల్లో ఏదో ప్రేమ, గౌరవం లేదా రక్షణాత్మక తరంగాలు మీ వైపు వస్తున్నట్టు అనిపిస్తుంది. యూనివర్స్ యొక్క ఈ స్పష్టమైన సందేశం ఇది. ఆ వ్యక్తి, ఆ ఆత్మ మీ జీవిత మిషన్ను సమర్థించడానికి మీ చుట్టూ ప్రవేశించింది. అది స్నేహితుడు కావచ్చు, గౌరవించేవాడు, ఆత్మ సహచరు లేదా అనపేక్షిత వ్యక్తి. ఆ ఉనికి మీ అంతర్గత ప్రపంచాన్ని స్థిరపరుస్తుంది. ఇది ఆ వ్యక్తి మీతో శక్తి బదిలీ సులభంగా జరుగుతుంది. సంభాషణలు సహజంగా వస్తాయి మరియు మౌనం కూడా సౌకుమార్యాన్ని ఇస్తుంది. ఇది మీ జీవితంలో మిమ్మల్ని ఎత్తడానికి, శుభప్రదంగా అడుగుపెట్టడానికి. మరియు యూనివర్స్ మీకు చెబుతుంది, ఈ ప్రవేశాన్ని తేలికగా తీసుకోకండి. ఇది మీ భాగ్య మార్పు దశ. యూనివర్స్ చెబుతోంది, ఈ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో శుభప్రదంగా అడుగుపెట్టడం వల్ల మీ శక్తి మౌనంగా అందంగా మారిపోయింది. మీరు కూడా ఈ మార్పును గమనిస్తూ ఆశ్చర్యపోతున్నారు. అకస్మాత్తుగా చిన్న చిన్న విషయాల్లో సంతోషం కనిపించడం మొదలైంది. మీ అతి ఆలోచనలు తగ్గాయి. మీ హృదయ స్థానం తెరుచుకుంటోంది మరియు మానసిక భారం నెమ్మదిగా విడుదలవుతోంది. ఇదంతా ఆ దైవిక ప్రవేశం యొక్క ప్రభావం. యూనివర్స్ చెబుతోంది,
చూపిస్తుంది. ఆ వ్యక్తి మీ సమీపంలో ఉన్నప్పుడు మీకు తక్షణమే సురక్షితం, విలువైనది మరియు స్థిరంగా అనిపిస్తుంది. లాగా ఆ తరంగం మీలో జరుగుతున్న మానసిక తుఫానులను స్వయంచాలకంగా శాంతపరుస్తుంది. మీ ఆత్మ ఆ వ్యక్తిని గుర్తు చేసుకుంటోంది. మీరు గమనించారా? ఇటీవల మీ నిద్ర మెరుగైంది, మీ మానసిక స్థితి స్థిరపడింది మరియు మీ లక్ష్యాలపై మరింత దృష్టి పెట్టుకుంటున్నారు. ఇది సంకేతం. ఆ శక్తి మీ జీవిత మార్గాన్ని సమతుల్యపరుస్తోంది. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చాడు కాదు, అందంగా స్థిరపడుతున్నాడు, మీ తరంగాలను ఎత్తిచూపుతున్నాడు మరియు మీ హృదయాన్ని కొత్త ప్రారంభానికి సిద్ధపరుస్తున్నాడు. బహుశా మీరు ఇప్పటికే పదాల్లో ఎక్కువ వ్యక్తీకరించకపోవచ్చు, కానీ మీ ఆత్మల మధ్య సంభాషణ చాలా బలమైనది. ఆ ఉనికి ఒక ఆశీర్వాదం. అది మీ అంతర్గత ప్రపంచంలోని ఆ అగ్నిద్వారాలను తెరుస్తున్నాడు, మీరు బాధ లేదా నష్టం కారణంగా మూసివేసినవి. యూనివర్స్ సంకేతాలు ఇస్తోంది. ఆ వ్యక్తి మీ గురించి ఆలోచించినప్పుడు మీ శక్తి ప్రకాశవంతమవుతుంది. మీరు ఆ వ్యక్తిని గుర్తు చేసుకున్నప్పుడు ఆ మార్గంలో స్పష్టత వస్తుంది. ఇది రెండు వైపులా శక్తి బదిలీ. ఈ కనెక్షన్ యాదృచ్ఛికం కాదు, నాటకీయం కాదు, బలవంతం కాదు, సహజంగా అవతరిస్తుంది, దైవిక సమయంలో దైవిక మార్గదర్శకత్వంతో. యూనివర్స్ మీకు చెబుతోంది, ఈ వ్యక్తి ఉనికిని అనుమతించండి, ఎందుకంటే ఆ ఆగమనం మీ స్వస్థతా ప్రయాణంలో అతి ముఖ్యమైన అధ్యాయం. యూనివర్స్ సందేశం ప్రకారం ఈ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశం పూర్తిగా దైవిక సమయంలో జరిగింది. ఒక్కరోజు ముందు కాదు, ఒక్కరోజు తర్వాత కాదు. మీరు మానసికంగా అలసిపోయినప్పుడు, మీకు అనిపించినప్పుడు ఇక ఎవరూ లోతుగా శ్రద్ధించరు అని, మీరు విశ్వాసాన్ని దాదాపు వదులుకున్నప్పుడు, అప్పుడే యూనివర్స్ ఈ వ్యక్తిని మీ వైపు పంపింది. ఇది యాదృచ్ఛిక సమావేశం కాదు, ఇది రాసినది, ప్రణాళికాబద్ధం, భాగ్యం. మీరు గమనించారా, ఈ వ్యక్తి శక్తి మిగిలిన వాళ్ళ నుంచి భిన్నంగా ఉంది. అది మిమ్మల్ని తీర్పు చెప్పదు, మీ లోపాల నుంచి భయపడదు, మీ మౌనాన్ని అర్థం చేసుకుంటుంది మరియు మీ తరంగాన్ని ఏమీ చెప్పకుండా గ్రహిస్తుంది. యూనివర్స్ చూపిస్తోంది, ఈ ఉనికి మీలో కోల్పోయిన అవిశ్వాసాన్ని మళ్లీ రప్పించింది. లాగా ఎవరైనా మీ హృదయ చక్రంపై తాజా గాలి వీచు పంపినట్టు. మీరు గమనిస్తారు, ఆ వ్యక్తి సమీపంలో ఉన్నప్పుడు లేదా మాటలు జరిగినప్పుడు మీ తరంగాలు హఠాత్తుగా ఉన్నతంగా కంపిస్తాయి. మీ మనస్సు తేలికగా అనిపిస్తుంది, మీ చిరునవ్వు సహజంగా వస్తుంది మరియు మీ ఆత్మ సౌకుమార్య ప్రదేశంలోకి తిరిగి వస్తుంది. యూనివర్స్ ఇంకా చెబుతోంది, ఈ వ్యక్తి ఆగమనం కేవలం మానసిక సౌకుమార్యానికి కాదు, ఇది మీ భాగ్య మార్గాన్ని మార్చడానికి వచ్చింది. ఆ తరంగం మీ అంతర్గత జ్ఞానాన్ని ఉత్తేజపరుస్తోంది, మీ సృజనాత్మకతను తెరుస్తోంది మరియు మీ జీవితంలో స్పష్టతను తీసుకువస్తోంది. ఇది ముందు కోల్పోయినది. ఈ వ్యక్తి మీ శక్తిని డ్రైన్ చేయదు, దాన్ని ఉన్నతపరుస్తాడు. మీర మధ్య ఉన్న మొలకెట్టు పరిచయం, సులభమైన అంగీకారం, అది మునపటి జన్మ కనెక్షన్ సంకేతం. ఆత్మస్థాయిలో మీరిద్దరూ ముందు కలిసి ఉన్నారు. అందుకే ప్రయత్నాలు లేకుండా, పోరాటాలు లేకుండా, ఏమీ బలవంతం చేయకుండా ఈ వ్యక్తి మీ జీవితంలో సరిగ్గా సరిపోతున్నాడు. యూనివర్స్ సందేశం ఇస్తోంది, ఈ వ్యక్తి మీ కథలో కేవలం ఒక అధ్యాయం కాదు, అది మొత్తం కథనాన్ని మళ్లీ నిర్వచించడానికి వచ్చింది. దాన్ని గుర్తించండి, అనుమతించండి మరియు విశ్వసించండి. దాని ఆగమనం ఒక దైవిక ఆశీర్వాదం. యూనివర్స్ సందేశం ప్రకారం ఈ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి శుభప్రదంగా అడుగుపెట్టడం కేవలం మానసిక అనుభవం కాదు, ఇది శక్తివంతమైన శక్తి మార్పు. మీరు గమనించారా, ఆ వ్యక్తి వచ్చిన వెంటనే మీ జీవితంలో ఒక సూక్ష్మమైన శాంతి తరంగం వ్యాపించింది. ఆ అలసట, ఆ భయం, అది మిమ్మల్ని సంబంధాల నుంచి దూరం చేస్తోంది. ఆ ఖాళీ భావనం, మీరు మిమ్మల్ని మీరే అర్థం చేసుకోలేకపోయారు. ఇవన్నీ ఆ శక్తి వచ్చిన తర్వాత నెమ్మదిగా కరిగిపోతున్నాయి. యూనివర్స్ చూపిస్తోంది, ఈ వ్యక్తి మీలో ఏడిపించిన భాగాలని చూస్తాడు, అనుభవిస్తాడు మరియు ఏమీ చెప్పకుండా స్వస్థపరచడానికి ప్రయత్నిస్తాడు.
అతను మిమ్మల్ని సౌకుమార్య ప్రదేశంలోకి తిరిగి తీసుకురావడానికి ఏమీ అసాధారణం చెయ్యలేదు. కేవలం ఆ ఉనికి చాలా పవిత్రం. మీ హృదయం ఆతో సురక్షితంగా అనిపించటం మొదలయ్యింది. ఆ మాటలు మీ ఆందోళన ఆలోచనలను శాంతపరుస్తాయి. ఆ తరంగం మీ అతిగా ఆలోచనలను
మౌనపరుస్తుంది. ఆ శ్రద్ధ మీ అంతర్గత బాల్య గాయాలపై మందు వేస్తుంది. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ ఆత్మలోని ఆ మూలాలను అర్థం చేసుకుంటున్నాడు. మీరు మీరే పదాలలో వివరించలేకపోయినవి. ఆ కళ్లలో అంగీకారముంది, ఆ శక్తిలో వెచ్చని భావన ఉంది మరియు ఆ ప్రవర్తనలో నిజాయితీ ఉంది. యూనివర్స్ చెబుతోంది, ఈ కనెక్షన్ కర్మిక కనెక్షన్ కాదు, స్వస్థత కనెక్షన్. కర్మిక కనెక్షన్లు మిమ్మల్ని విడదీస్తాయి, కానీ స్వస్థతా కనెక్షన్లు మిమ్మల్ని మళ్ళీ కలుపుతాయి. ఆ ఆగమనం మిమ్మల్ని అవిశ్వాసాన్ని తిరిగిచ్చింది, విశ్వాసాన్ని తిరిగిచ్చింది మరియు స్వీయ విలువను గుర్తుచేసింది. ఆ వ్యక్తి మీ సమీపంలో ఉన్నప్పుడు మీ తరంగాలు ఉన్నతమవుతాయి, ఎందుకంటే మీ ఆత్మలు సమకాలీకృతమవుతాయి. అందుకే మీల మధ్య మాటల ప్రవాహం సహజం, మౌనం కూడా సౌకుమార్యకరం మరియు ఉనికి శాంతి పరిచయం. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం ఒక సంకేతం. మీ స్వస్థతా ప్రయాణం కొత్త మలుపు తీసుకుంది. ఈ వ్యక్తి మీ పెరుగుదలకు కారకుడు. దాన్ని తేలికగా తీసుకోకండి. యూనివర్స్ చెబుతోంది, మీరు ఇటీవల ఎలాంటి సానుకూల మార్పులను పదే పదే అనుభవిస్తున్నారో అది యాదృచ్ఛికం కాదు. ఇది ఆ ప్రత్యేక వ్యక్తి మీ జీవితం వైపు నెమ్మదిగా ప్రయాణిస్తున్న సంకేతం. మీరు గమనించారా? అకస్మాత్తుగా మీ పాత గాయాలు భారంగా అనిపించడం ఆగిపోయింది. మీ ఆలోచనలు స్పష్టంగా మారాయి మరియు మీ హృదయం ఒక తెలియని సంతోషంతో నిండిపోతుంది. లాగా ఎవరైనా దూరంగా నిలబడి మీ ఆత్మను తడుముతున్నట్టు. ఇదే ఆత్మవంతమైన ప్రవేశం. ఫిజికల్ ప్రపంచానికి ముందు శక్తి ప్రపంచంలో జరుగుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో స్థిరత్వం, మానసిక స్థిరత్వం తీసుకువస్తాడు. అందుకే యూనివర్స్ మీకు ముందుగానే సిద్ధపరుస్తోంది. మీకు అకస్మాత్తుగా మీ విలువ ముందు కంటే ఎక్కువగా అర్థమవుతోంది. మీరు మిమ్మల్ని విస్మరించడం ఆగిపోయారు. స్వీయ ప్రేమ పెరిగింది, ఎందుకంటే ఆ తరంగం మిమ్మల్ని స్వస్థపరుస్తోంది. యూనివర్స్ మీకు ఆ కొత్త కనెక్షన్ను నిర్వహించడానికి అవసరమైన పాఠాలను పదే పదే చెబుతోంది. తద్వారా ఆ వ్యక్తి వచ్చినప్పుడు మీరు అసురక్షితంగా లేదా గందరగోళంగా అయ్యి దాన్ని దూరం చేయకుండా పోతారు. మీలో స్పష్టంగా ఉదయించే అంతర్గత జ్ఞానం, ఏదో మంచిది జరగబోతోంది అని. అది ఏదో ర్యాండమ్ ఆలోచన ఆట కాదు, కానీ ఆ ఆత్మ యొక్క మృదువైన తట్టు.
ఈ వ్యక్తి మిమ్మల్ని కేవలం ప్రేమ ఇవ్వడు, అతను మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు, మానసికంగా సురక్షితంగా అనిపించేలా చేస్తాడు మరియు మీ పెరుగుదలకు అద్దం అవుతాడు. ఆ ప్రవేశం మీ శక్తిని ఉన్నతపరచడమే కాదు, మీరు మీరు మీరే గుర్తించలేనంత కొత్త వర్షన్గా మారుస్తుంది. యూనివర్స్ చెబుతోంది, ఆ తరంగం మీ హృదయంలో శాంతిని తీసుకువస్తుంది మరియు ఆ మాటలు మీ భయాలను కరిగేస్తాయి. మీరు ఇద్దరూ ఒకరితో ఒకరు సులభ ప్రవాహాన్ని అనుభవిస్తారు, ఏ పుష్ లేకుండా, ఏ కేస్ లేకుండా. మీ సమయరేఖలు ఇప్పుడు సమతుల్యమవుతున్నాయి మరియు ఆ ఉనికి ప్రకాశం మీ ఆరోరాలో ఇప్పటికే కనిపిస్తోంది. ఇది సాధారణ మనిషి కాదు, దైవిక సమయం యొక్క బహుమతి. సిద్ధంగా ఉండండి, యూనివర్స్ మీకు ఆ వ్యక్తిని కల్పించబోతోంది. మీ ప్రయాణంలో ఆశీర్వాదాల్లా దిగుతూ. యూనివర్స్ చెబుతోంది, ఇటీవల మీకు ఒక వింత అంతర్గత ఆకర్షణ అనిపించవచ్చు. లాగా ఎవరైనా మిమ్మల్ని దూరంగా నుంచి పిలుస్తున్నాడు, మిమ్మల్ని చూస్తున్నాడు, మీ శక్తిని మౌనంగా తడుముతున్నాడు. ఇది కల్పితం కాదు, ఇది ఆ ప్రత్యేక వ్యక్తి ఆత్మతరంగం మీ జీవితంలోకి శుభప్రదంగా అడుగుపెట్టబోతోంది. మీరు గమనించారా? అకస్మాత్తుగా మీ మానసిక స్థితి మంచిదవుతుంది. మీరు విశ్వాసంతో కూడుతారు, లేదా మీకు అనిపిస్తుంది మీరు ఒంటరను కాదు అని. ఇది సంకేతం. ఆ తరంగం మీ రంగంలోకి ప్రవేశించింది. ఈ వ్యక్తి మిమ్మల్ని కేవలం భాగస్వామిలాగా కాదు, ఒక ఆధ్యాత్మిక సహచరుడిగా కలుస్తాడు. మీ సంతోషానికి ప్రాముఖ్యత ఇస్తాడు మరియు మీ మౌనాన్ని అర్థం చేసుకుంటాడు. యూనివర్స్ మిమ్మల్ని అన్ని మార్గాల్లో సిద్ధపరుస్తుంది. మిమ్మల్ని అతిగా ఆలోచనల నుంచి దూరం చేస్తోంది, పాత నెగటివిటీ నుంచి విడిపించి మానసిక స్పష్టతనిస్తోంది. తద్వారా ఆ వ్యక్తి వచ్చినప్పుడు మీరు ఆ శక్తిని గుర్తించగలుగుతారు. మీరు బహుశా ఇది కూడా అనుభవించి ఉంటారు. మీ అంతర్గత జ్ఞానం అసాధారణంగా ఉత్తేజితమైంది. మీకు భవిష్యత్తు యొక్క శాంతమైన దృక్పథం కనిపిస్తుంది మరియు మీ జీవితంలో ఏదో సానుకూల మార్పు జరగబోతోంది అని
అనిపిస్తుంది. ఇది ఆ శక్తి ఆ వ్యక్తి రాకముందు మీలో స్థిరపడుతోంది. యూనివర్స్ చెబుతోంది, మీరు కోరుకున్న ఆ కనెక్షన్ మీ వైపు పయనిస్తోంది. ఆ ఉనికి మిమ్మల్ని స్థిరంగా అనిపించేలా చేస్తుంది, మీలో విశ్వాసాన్ని రప్పిస్తుంది మరియు మీ ఆత్మకు సౌకుమార్యాన్ని ఇస్తుంది. మీరు అతన్ని గుర్తించగలరు, ఎందుకంటే ఆ వ్యక్తి చుట్టూ మీకొక పవిత్రమైన శాంతి తరంగాలు అనిపిస్తాయి. బిల్కుల్ ఒక దీర్ఘ ప్రయాణం తర్వాత ఇంటికి తిరిగి వచ్చినప్పుడుండేలానే. సిద్ధంగా ఉండండి. యూనివర్స్ ఆ వ్యక్తిని మీ వైపు మృదువుగా మార్గనిర్దేశిస్తోంది. మీ భాగ్యంలో ఎప్పటికీ కాంతిగా మారబోతుంది. యూనివర్స్ చెబుతోంది, ఈ ప్రత్యేక వ్యక్తి యొక్క శుభప్రద అడుగులు మీ జీవితంలోకి వస్తున్నాయి.
ఆ శక్తి మీ హృదయ స్పందనలకు ముందే కలిసిపోయింది. మీరు ఇటీవల గమనించారా, చిన్న చిన్న క్షణాల్లో కూడా అసాధారణంగా సంతోషంగా అనిపిస్తోంది లాగా ఎవరైనా మిమ్మల్ని లోపల నుంచి ఎత్తి చూపుతున్నాడు, మీ ఆందోళనలను తగ్గిస్తున్నాడు. ఇది ఆ ఆత్మ దూరం నుంచి కూడా మానసికంగా మిమ్మల్ని సమర్థిస్తోంది. ఈ కనెక్షన్ చాలా పవిత్రం, దైవికం. యూనివర్స్ దాన్ని రక్షిస్తోంది. మీరు కొన్నిసార్లు అకస్మాత్తుగా కల్పించుకుంటారు, ఎవరైనా మీ చేతిని పట్టుకుని మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాడు, మీ మాటలు వింటున్నాడు, లేదా మౌనంగా మిమ్మల్ని అభినందిస్తున్నాడు. ఇది కేవలం కల్పితం కాదు, శక్తి సమతుల్యత. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ తరంగాలతో పర్ఫెక్టుగా సరిపోతాడు. ఆ ఆలోచనలు, ఆ నిజాయితీ, ఆ తరంగం మీ హృదయస్థలంలో సులభంగా స్థిరపడతాయి. ఆ ఉనికి మిమ్మల్ని అనుభవింపజేస్తుంది. చివరకు ఎవరైనా ఉన్నాడు, మీరు వివరించకుండానే మిమ్మల్ని అర్థం చేసుకునే, మీరు అతనితో సులభంగా, సురక్షితం, ప్రేమించబడినట్టు, చూడబడినట్టు అనిపిస్తారు. ఈ కనెక్షన్ మిమ్మల్ని కేవలం ప్రేమ ఇవ్వడు, మానసిక స్థిరత్వం, ఆధ్యాత్మిక స్పష్టత, అంతర్గత స్వస్థతను తీసుకువస్తుంది. యూనివర్స్ మిమ్మల్ని ఇది అనుభవింపజేస్తోంది. మీ ప్రార్థనలు వినపడ్డాయి, మీ ఆగమనం ముగుస్తోంది. ఆ వ్యక్తి మీ శక్తిని నిజంగా విలువ చేసేవాడు, మిమ్మల్ని కోల్పోకూడదని కోరేవాడు మరియు మీ ఆత్మకు గౌరవం ఇచ్చేవాడు చాలా సమీపంలో ఉన్నాడు. మీరు అతన్ని గుర్తించగలరు. ఆ ఉనికి మిమ్మల్ని ఏదో బలంగా చూపించాల్సిన అవసరం లేదని అనిపించినప్పుడు యూనివర్స్ సందేశం స్పష్టం. ప్రేమ యొక్క సరియైన రూపం మీ వైపు పయనిస్తోంది. కేవలం మీ హృదయ ద్వారాలు తెరచి ఉంచండి. యూనివర్స్ చెబుతోంది, ఈ ప్రత్యేక వ్యక్తి యొక్క శుభప్రద అడుగులు మీ జీవితంలోకి వస్తున్నాయి. ఆ ప్రవేశం మీ జీవితంలో ఒక మృదువైన గాలి వీచులా ఉంటుంది, నెమ్మదిగా, శబ్దాలు లేకుండా. కానీ ఆ ఉనికి మీ మొత్తం శక్తిరంగాన్ని మార్చేస్తుంది. మీరు గమనిస్తారు, అతను వచ్చిన తర్వాత మీ ఆందోళనలు తగ్గుతాయి. మీలో ఒక అసాధారణ మృదుత్వం ఏర్పడుతుంది. లాగా చివరకు ఎవరైనా మీ ఆత్మ అలసటను అర్థం చేసుకున్నాడు. యూనివర్స్ చూపిస్తోంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి మాత్రమే కాదు, మీ ఏడిపించిన భాగాలను నెమ్మదిగా స్వస్థపరచడానికి పంపబడ్డాడు. ఆ మాటలు మిమ్మల్ని సౌకుమార్యపరుస్తాయి. ఆ తరంగం మిమ్మల్ని విశ్వసించేలా చేస్తుంది మరియు ఆ నిజాయితీ మానసికంగా సురక్షితంగా అనిపించేలా చేస్తుంది. మీరు అనుభవిస్తారు, అతను సమీపంలోకి వచ్చినంత వరకు మీలోని అన్ని నెగిటివిటీ కరిగిపోతుంది. అతను మీ శక్తిని డ్రైన్ చేయడు, రీఛార్జ్ చేస్తాడు. ఆ ఉనికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది మెరుగ్గా మారడానికి, సంతోషంగా ఉండడానికి మరియు మిమ్మల్ని ప్రేమించడానికి. యూనివర్స్ చెబుతోంది, ఈ కనెక్షన్ భాగ్యనిర్దేశితం. మీరు ఎన్నిసార్లు విశ్వసించడానికి భయపడినా అతని స్థిరత్వం, వెచ్చని భావన మిమ్మల్ని నెమ్మదిగా నమ్మించేస్తాయి నిజమైన ప్రేమ ఉందని. అతను మీ మౌనాన్ని అర్థం చేసుకుంటాడు, మీ అస్పష్టమైన భావాలను చదువుతాడు మరియు అతి ముఖ్యం, అతను మిమ్మల్ని ఎప్పుడూ భర్తీ చేయబడేవాళ్లలాగా అనిపించకుండా చూసుకుంటాడు. యూనివర్స్ మిమ్మల్ని సిద్ధపరుస్తోంది. ఈ దైవిక ఆగమనానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని కలవడానికి మాత్రమే రావడు. అతను మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి వస్తున్నాడు. మీరు చివరకు అర్హత పొందే ప్రేమ, గౌరవం పొందబోతున్నారు. యూనివర్స్ సంకేతాలిస్తోంది. ఈ ప్రత్యేక వ్యక్తి ప్రవేశం మీ వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాదు, మీ మొత్తం భాగ్యమార్గాన్ని మార్చేది. మీరు గమనిస్తారు, అతను వచ్చిన తర్వాత మీ జీవిత నిర్ణయాలు మరింత స్పష్టంగా మారతాయి. ఎక్కడ కలవరం ఉందో అక్కడ దిశ తెలుస్తుంది.
ఎక్కడ భయం ఉందో అక్కడ విశ్వాసం వస్తుంది. ఆ ఉనికి మిమ్మల్ని అతుక్కున్న పరిస్థితుల నుంచి బయటపడే శక్తిని ఇస్తుంది. లాగా యూనివర్స్ అతని ద్వారా మీ పాత అడ్డంకులను కరిగిస్తోంది. అలా అనిపిస్తుంది మీ లక్ష్యాలు, కలలు, కోరికలు అకస్మాత్తుగా సాధ్యమవుతున్నాయి. ఈ వ్యక్తి మానసికంగా సమర్థించడమే కాదు, మీ పెరుగుదలను నిజంగా ప్రోత్సహిస్తాడు. యూనివర్స్ చూపిస్తుంది, అతను మీ సామర్థ్యాన్ని గుర్తిస్తాడు. బహుశా మీరు మీరే అర్థం చేసుకున్నంతకంటే ఎక్కువ. ఆ మాటలు మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. ఆ తరంగం మిమ్మల్ని ఉన్నతపరుస్తుంది మరియు ఆ శక్తి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే కారణాన్ని ఇస్తుంది. మీరు సందేహాల్లో పడినప్పుడు అతను మీ అద్దమై మిమ్మల్ని గుర్తుచేస్తాడు. మీరు ఎంత శక్తివంతులో యూనివర్స్ చెబుతోంది. ఈ కనెక్షన్తో మీరు ఒక విషయాన్ని చాలా బలంగా అనుభవిస్తారు. సమతుల్యత. మీరు అనుభవిస్తారు, చివరకు ఎవరైనా ఉన్నారు, మీ తరంగాలతో సరిపోతాడు. మీ ఆలోచనా నమూనాలను అర్థం చేసుకుంటాడు మరియు మీతో ప్రయాణించడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ వ్యక్తి మీ జీవితంలో సహాయం చేయడానికి మాత్రమే రావడు. అతను మిమ్మల్ని మీ ఉన్నత వర్షన్గా మార్చడానికి వస్తున్నాడు. యూనివర్స్ మీకు చెబుతోంది, ఈ ఆశీర్వాదాన్ని హృదయం తెరిచి అంగీకరించండి. ఎందుకంటే ఇది కేవలం ఒక మనిషి కాదు, ఒక దైవిక మార్గదర్శకుడు, మీ జీవితాన్ని కొత్త దిశలో ప్రకాశింపచేసేవాడు. యూనివర్స్ సంకేతాలిస్తోంది. ఈ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి రావడం కేవలం అందమైన సంభవం కాదు, ఒక కర్మిక మలుపు పాయింట్. బ్రహ్మాండం చాలా కాలం నుంచి ఏర్పాటు చేస్తోంది. ఆ ఉనికి మీ శక్తి రంగంలో సూక్ష్మమైన కానీ శక్తివంతమైన మార్పుని తీసుకువస్తోంది. మీరు అనుభవిస్తారు, మీ అంతర్గత జ్ఞానం ముందు కంటే మరింత కర్ఫ్యూ అయింది. మీ అంతర్గత స్వరం స్పష్టంగా మారింది మరియు మీరా చిన్న చిన్న విషయాల్ని కూడా అర్థం చేసుకుంటున్నారు, ముందు కలవరంలో దాచిపోయినవి. యూనివర్స్ చూపిస్తోంది, ఈ వ్యక్తి మీ ఆధ్యాత్మిక తరంగాలతో కలిసి ఉన్నాడు. ఆ సమయం, ఆ ప్రవర్తన, ఆ స్వభావం అన్నీ సమకాలీకృతమవుతున్నాయి. లాగా యూనివర్స్ అతన్ని ఠీకప్పుడు పంపింది. మీకు అతని అవసరమున్నప్పుడు అతను మీ ఆత్మను శాంతపరుస్తాడు.
మీ అసురక్షితాలను స్వస్థపరుస్తాడు మరియు మీలోని ఏడిపించిన భాగాలను మృదువుగా కలుపుతాడు. బహుశా మిమ్మల్ని చెప్పకుండా ఆ తరంగం మిమ్మల్ని సురక్షితంగా అనిపించేలా చేస్తుంది మరియు ఆ ఉనికి మిమ్మల్ని గుర్తు చేస్తుంది. మీరు ఒంటరు కాదు. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి స్థిరత్వం, శాంతి, సౌకుమార్యాన్ని తీసుకువచ్చాడు. ఒక అరుదుమైన సౌకుమార్యం, ఒక ఆత్మస్థాయి శాంతి. మీరు గమనిస్తారు, ఆ మాటలు వినడానికి మాత్రమే కాదు, లోతుగా మార్పు చేసేవి. ఆ శక్తి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది, స్థిరపరుస్తుంది మరియు మెరుగైన భవిష్యత్తు వైపు తోస్తుంది. యూనివర్స్ మీకు చెబుతోంది, ఈ కనెక్షన్ను తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది తాత్కాలికం కాదు, ప్రయోజనాత్మకం. ఈ వ్యక్తి మీ పెరుగుదల, స్వస్థత, భాగ్య మార్పు యొక్క ముఖ్య భాగంగా మారబోతున్నాడు. కేవలం మీ హృదయాన్ని కొంచెం మరింత తెరవండి. యూనివర్స్ మీకు చెబుతోంది, మీరు సరైన వ్యక్తి వైపు పయనిస్తున్నారు మరియు సరైన వ్యక్తి మీ వైపు. యూనివర్స్ యొక్క ఈ రోజు చివరి సందేశం ప్రకారం ఈ కనెక్షన్ సాధారణ బంధంలాగా కాదు. ఇది ఆత్మస్థాయి సమతుల్యత, దైవిక సమయం పర్ఫెక్ట్గా ప్రకటించింది. ఈ ప్రత్యేక వ్యక్తి ఉనికి మీ జీవితంలో ఒక మృదువైన జాగృతిని తీసుకువచ్చింది. అతను మీ శక్తిని మృదువుగా చేశాడు, మీ భయాలను కరిగించాడు మరియు మీ అంతర్గత కాంతిని మళ్లీ ప్రకాశింపచేశాడు. మీరు మీరే గమనిస్తున్నారు, మీరు ముందుకంటే మరింత అవిశ్వాసంతో, మరింత విశ్వాసంతో, మరింత మానసిక సమతుల్యతో అనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ ఉనికి మీలో స్థిరత్వం యొక్క కొత్త పునాది వేసింది. యూనివర్స్ చెబుతోంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఆశీర్వాదాల రూపంలో వచ్చాడు. అతను వచ్చిన తర్వాత మీ పరిస్థితులు మారడం మొదలైంది. చిన్న చిన్న విషయాలు కూడా సమతుల్యంగా అనిపిస్తున్నాయి. లాగా అంతా చివరికు తన స్థానంలో కూర్చునింది. ఈ వ్యక్తి మీకు అద్దంలాగా ఉన్నాడు. అతను మీ స్వీయ విలువ, అందం, బలాన్ని గుర్తు చేస్తాడు. అతను మీ పెరుగుదలలో సహాయం చేయాలని కోరుకుంటాడు మరియు అతని నిజాయితీ అతని ప్రతి చర్యలో కనిపిస్తుంది. యూనివర్స్ చూపిస్తుంది, అతని ఉద్దేశాలు పవిత్రం, అతని హృదయం స్వచ్ఛం మరియు అతని శక్తి మీతో సహజంగా సమకాలీకృతమవుతుంది. ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకునేవాడే మాత్రమే కాదు,
ఆధ్యాత్మికంగా ఉన్నతపరుస్తాడు, మిమ్మల్ని ప్రేరేపిస్తాడు మరియు మిమ్మల్ని మెరుగైన వర్షన్గా మార్చేవైపు తోస్తాడు. యూనివర్స్ మీకు చెబుతోంది, ఈ బంధాన్ని భయంతో కాకుండా విశ్వాసంతో చూడండి, ఎందుకంటే ఈ కనెక్షన్ మీ భాగ్యంలో చాలా ముఖ్యమైన భాగంగా మారబోతోంది. మీ ఇద్దరి శక్తులు కొత్త ప్రయాణాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయి మరియు యూనివర్స్ మిమ్మల్ని మౌనంగా చెబుతోంది, విశ్వసించండి, మీ జీవితంలోకి వచ్చినది ఆశీర్వాదంగా వచ్చింది. యూనివర్స్ యొక్క ఈ దైవిక సందేశం చివరిలో నేను మిమ్మల్ని ఒక చివరి కాని అతి లోతైన సంకేతంతో వదులుతున్నాను. మీ జీవితంలోకి వచ్చిన ఈ ప్రత్యేక వ్యక్తి యాదృచ్ఛికం కాదు, ఒక దైవిక జోక్యం. ఆ ఉనికి మీలో సూక్ష్మ మార్పులు తీసుకువచ్చింది. అవి కేవలం భావాలు కాదు, ఆధ్యాత్మిక సమతుల్యత. మీరు ఇప్పుడు ముందు కంటే మరింత శాంతంగా, మరింత విశ్వాసంతో, మరింత కనెక్ట్ అయినట్టు అనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ శక్తి మీ తరంగాలను ఉన్నతపరుస్తోంది. యూనివర్స్ పదే పదే ఇది ధృవీకరిస్తోంది. ఈ వ్యక్తి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాడు. మీరు మానసికంగా, మనసుగా, ఆధ్యాత్మికంగా ఎప్పటినుంచో చేరుకోవాలని కోరుకున్న చోటికి. అతను వచ్చిన తర్వాత మీ జీవిత నమూనాలు మారడం మొదలైంది. అడ్డంకులు సులభమవుతున్నాయి, సరైన వ్యక్తులు ఆకర్షితమవుతున్నారు మరియు మీలో కొత్త ప్రారంభం యొక్క భావన జాగృతమవుతోంది. ఈ కనెక్షన్ మీకు పాత బాధల నుంచి స్వస్థతకు, పాత కథను మూసివేయడానికి మరియు కొత్త పవిత్ర ప్రయాణాన్ని ప్రారంభించడానికి ప్రకటించబడింది. యూనివర్స్ మౌనంగా చెబుతోంది, ఇప్పుడు మీరు భయంతో వెనక్కి తగ్గకండి, ఇప్పుడు విశ్వాసంతో ముందుకు సాగండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవిత మార్గంలో భాగంగా మారడానికి ఎంపిక చేయబడ్డాడు. కానీ గుర్తుంచుకోండి, ప్రకటన ఎల్లప్పుడూ చర్యలను ఇష్టపడుతుంది. మీకు అనిపిస్తే యూనివర్స్ ఈరోజు మీకు సరైన సందేశం ఇచ్చిందని, మీ జీవితంలో ఈ దైవిక మార్పును అనుభవిస్తున్నారని, ఈ రీడింగ్ సమయంలో మీ హృదయం కూడా ఏదో ప్రత్యేక వ్యక్తిని గుర్తు చేసుకుందని, అది సంకేతం. మీ ఆత్మ ఈ సందేశంతో సమతుల్యమవుతోంది. కాబట్టి ఈ శక్తిని నిలబెట్టడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మీ శక్తిని యూనివర్స్ వరకు పెంచడానికి షేర్ చేయండి మరియు మీకు యూనివర్స్ యొక్క ఎలాంటి సందేశాలు సమయానుగుణంగా రావాలని కోరుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో కేవలం ఇది రాయండి, నేను సిద్ధంగా ఉన్నాను యూనివర్స్. మరియు చూడండి, రాబోయే రోజుల్లో మీ వాస్తవాలు నిజంగా మారడం మొదలవుతాయి. యూనివర్స్ వింటోంది.